నైరుతి బంగాళాఖాతంలో ఫెంగల్ తుఫాన్ గడిచిన 6 గంటల్లో గంటకు 7 కిలోమీటర్ల వేగంతో కదులుతున్న తుఫాన్ ఉత్తర వాయువ్య దిశగా కదులుతున్న ఫెంగల్ ప్రస్తుతానికి పుదుచ్చేరికి 180 కిలోమీటర్లు, చెన్నైకి 190 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతం. దీని ప్రభావంతో దక్షిణ కోస్తా రాయలసీమలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతీత ప్రభారీ వర్షాలు కురిసే అవకాశం. మిగిలిన చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల తీరం వెంబడి 70 నుండి 90 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు. నెల్లూరు, చిత్తూరు, కడప జిల్లాలో ఫ్లాష్ ఫ్లడ్ కు అవకాశం. ఆకస్మిక వరదల పట్ల లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని సంబంధిత అధికారులు తెలిపారు.